Hi friends, welcome back to our channel K S vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటని అనుకుంటున్నారా? బాలామృతం పిండి చూపిస్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? అయితే పూర్తి వీడియో అయితే చూసేసేయండి. సో నేను ఈ పిండి ఏదైతే నేను బాక్స్ చూపిస్తున్నానో ఆ బాక్స్తోని టూ బాక్సెస్ అయితే పిండి తీసుకున్నాను. సో ఆ టూ బాక్సెస్ అయితే పిండి తీసుకొని నేనైతే మిక్సీలో వేసుకుంటున్నాను. మెత్తగా అయితే పట్టుకోవాలి ఆ పిండిని అయితే. ఎలా అనంటే మన చేతికి బరద తగలకుండా ఉంటుంది కదా, అంతవరకు పట్టుకోవాలి. అదే బాక్స్తోని నేను తగినంత అంటే నేను ఒక హాఫ్ బాక్స్ అయితే నేను చక్కెర అనేది తీసుకున్నాను. నాకైతే ఆ స్వీట్ సరిపోతుంది కాబట్టి నేను ఒక హాఫ్ బాక్స్ అయితే తీసుకున్నాను. మీకు ఎంత స్వీట్ కావాలనుకుంటే అంత వేసుకొని మీరైతే మిక్స్ మిక్సీ పట్టుకోండి. సో నేనైతే హాఫ్ బాక్స్ తీసుకున్నాను. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పిండిని మొత్తము, చేతికి బరదగా తాకకుండా ఉండాలి. సో నేను అది చేసుకున్న తర్వాత నేను ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను ఆ పిండిని అయితే. ఆ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనము ఏమేం చేయాలి ఏంటి అనేది చూసేయండి. సో నేను ఈనో పౌడర్ అయితే తీసుకుంటున్నాను. నా దగ్గర బేకింగ్ సోడా అయితే లేదు కాబట్టి నేను ఈనో పౌడర్ అనేది బేకింగ్ సోడాకు బదులు యూస్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి వంట సోడా అనమాట. వంట సోడా కూడా తీసుకోవాలి. బేకింగ్ సోడా వచ్చేసి స్పూన్ వేసుకోవాలి. వంట సోడా వచ్చేసి మనము హాఫ్ స్పూన్ వేసుకోవాలి. బేకింగ్ సోడా లేదు కాబట్టి నేను ఈనో పౌడర్ స్పూన్ వేసుకున్నాను. సో కొంచెం సాల్ట్ అయితే తీసుకున్నాను సరిపడినంత. కొంచెం చిట్కా, ఒక చిట్కాతో తీసుకోవాలి. అలా చిట్కాతో తీసుకున్న తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలి. చిట్కా అయితే తీసుకున్నాను నేను, సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అయితే నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. సో ఇక్కడ నేను చూపిస్తున్న స్పూన్ ఏదైతే ఉందో ఆ స్పూన్తో నేను ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మొత్తం పూర్తి పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకొని ఇలా తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ ఆఫ్ పెరుగు అయితే తీసుకున్నాను చూడండి. సో ఇక్కడ నేను ఏదైతే బాక్స్తో తీసుకుంటున్నానో పూర్తి కొలతలు దాంతోనే తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. మీరు కూడా సేమ్ ప్రాసెస్ అనేది ఫాలో అయితే మీకు కూడా చాలా అంటే చాలా టేస్టీగా అండ్ పర్ఫెక్ట్ కేక్ అయితే రెడీ అవుతుంది. ఇలా నేను సరిపడినంత కర్డ్ తీసుకున్న తర్వాత ఇలా మొత్తం పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను దీంట్లోకి ఇంకా కొంచెం లూజ్గా కావాలి కాబట్టి ఇంకా పాలు కూడా వేసుకోవాలి. దీంట్లో సరిపడినంత వేసుకోవాలి. మనకి ఎంత లూజ్ అవ్వాలో అనేది చూపిస్తాను. సో సేమ్ అదే ప్రాసెస్లో మీరు కూడా ఫాలో అవుతూ చేయండి. కేక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పాలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని మంచిగా కలుపుకోవాలి. చూడండి ఇలా కలుపుకోవాలి. పర్ఫెక్ట్ టెక్స్చర్ ఇదైతే పర్ఫెక్ట్ టెక్స్చర్ సేమ్ ఇలా వచ్చే వరకు మీరు కలుపుకోండి. సో సేమ్ ఇలా వచ్చిన తర్వాత నేను కేక్ రెడీ చేసుకోవడం కోసం ఈ గిన్నెను అయితే తీసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకనంటే మన కేక్ అనేది అందులో అతుక్కుపోకుండా. సో కింద నేను ఒక పేపర్ అయితే తీసుకున్నాను. నా దగ్గర బటర్ పేపర్ అయితే లేదు కాబట్టి నేను ఇలా నార్మల్ పేపర్ అయితే తీసుకున్నాను. ఆయిల్ అంతా దానికి రాసుకొని ఆ పేపర్ అనేది అందులో పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత నేను ఏదైతే చేసుకున్న పిండి ఉందో ఆ పిండిని మొత్తం దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను ఆ గిన్నెలోకి. ఇలా చేసుకున్న తర్వాత మొత్తము దాంట్లో ఇలా బబుల్స్ లేకుండా దాన్ని కిందికి మీదికి కొట్టాలి అండ్ కలపాలి కూడా. నేను చూపిస్తున్నాను చూడండి, ఎలా అయితే నేను కిందికి ఇలా కొడుతున్నానో అలా కొట్టాలి. అండ్ బాగా కలుపుకున్నట్లయితే మనకి లోపల బబుల్స్ అనేవి, ఎయిర్ బబుల్స్ అనేది లేకుండా ఉంటుంది. సో నేను ఇలా గిన్నెను తీసుకొని ఆ గిన్నెను గ్యాస్ మీద పెట్టుకొని దాంట్లో ఒక చిన్న క్యాప్ అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే డైరెక్ట్ పెట్టుకోవద్దు కాబట్టి. అలా పెట్టుకొని కొద్దిసేపు వేడి వేడిగా వచ్చేంత వరకు, పొగలు వచ్చేంత వరకు దాంట్లో పెట్టుకోవాలి. సో ఆ గిన్నె ఏదైతే ఉందో దాంట్లో పెట్టుకోవాలి. వేడైన తర్వాత పెట్టుకున్న తర్వాత ఒక thirty to forty minutes bake అయ్యేంత వరకు ఉంచాలి. కేక్ ఇలా బేక్ అయిన తర్వాత బయటకు అనేది తీసుకోవాలి. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ బయట పెట్టుకోవాలి. వేడి అనేది తగ్గినంత వరకు మనం బయట ఉంచుకున్నట్లయితే వేడి తగ్గిన తర్వాత మనం ఇందులో నుంచి మంచిగా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. సో ఇలా అయితే వచ్చేసింది. చూసేయండి మీరు ఎలా వచ్చింది ఏంటనే చెప్పండి. మా తమ్ముడు బూకరోడు అందులో నుంచి కొంచెం తీసుకొని తిన్నాడు ఆల్రెడీ వేడి తగ్గక ముందుకే. ఈ వీడియో మాత్రం మీరు కూడా మీ తమ్ముడు ఇలానే చేస్తారా, మీరు ఏదైనా చేస్తే దాన్ని ఖరాబ్ చేయడానికి అనేది కింద కామెంట్లో కామెంట్ చేయండి. మా తమ్ముడు అయితే అలానే చేస్తాడు. ఇదైతే నేను బయటికి తీయడానికి దాన్ని బోర్లు ఇచ్చాను చూడండి గిన్నెని చల్లబడ్డ తర్వాత. సో మీరు కూడా ఇలా అయితే చేసేయండి, పర్ఫెక్ట్ కేక్ అయితే రెడీ అవుతుంది. సో కొంచెం ఏదైనా తప్పు అంటే క్షమించండి, ఏదైనా తప్పు మాట్లాడుంటే. నాకైతే ఇలా వచ్చింది కేక్ టెక్చర్ అయితే ఇలా వచ్చింది. మీకు కూడా మంచిగా వచ్చిందా లేదా అనేది కామెంట్లో కామెంట్ చేయండి. వీడియో చూసిన తర్వాత ఎవరైనా చేసుకున్న వాళ్ళైతే ఓకేనా. నాకైతే ఇలా వచ్చింది పర్ఫెక్ట్ అయితే కేక్ కేక్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. నాకు కొంచెం నత్తొస్తుంది ఏమనుకోకండి ఫ్రెండ్స్. సో ఇలా వచ్చింది. సో ఇలా ఫ్లఫీగా రెడీ అయిపోయింది కేక్ అయితే. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. Bye bye.